ప్రధాని మోదీ కర్నూలు జిల్లా పర్యటన కోసం ఏర్పాట్లు దాదాపు పూర్తిగా వస్తున్నాయి. ఈ నెల 16న ప్రధాని ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం కర్నూలుకు చేరుకుని నన్నూరు టోల్గేట్ సమీపంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీనికోసం 7,500 మంది పోలీసులతో పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. 450 ఎకరాల్లో బహిరంగ సభ, పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు దాదాపు పూర్తి కావస్తున్నాయి. ఈ నెల 16న మోదీ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం శ్రీశైలం చేరుకొని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. ఆ తర్వాత కర్నూలుకు చేరుకుంటారు. కర్నూలు శివారులోని నన్నూరు ప్రాంతంలో దాదాపు 450 ఎకరాల్లో బహిరంగ సభకు ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. ప్రస్తుతం మనం ఈ బహిరంగ సభ జరిగే ప్రాంతంలో ఉన్నాము. మనం చూడొచ్చు, మన ఎదురుగా కనిపిస్తుంది. మన ఎదురుగా కనిపిస్తున్నటువంటి వేదిక ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కూర్చునేటటువంటి వేదిక. ఈ వేదిక మీద నుంచినే ప్రధాని నరేంద్ర మోదీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ప్రధానంగా జీఎస్టీ సంస్కరణలు తెచ్చిన నేపథ్యంలో ప్రజలకు వివరించే ఉద్దేశంతో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఈ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, ఏర్పాట్లన్నీ కూడా రాత్రింబవళ్ళు కష్టపడి ఈ ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. మోదీ పర్యటనకు ఎక్కువ సమయం లేదు. ప్రధాని పర్యటన ఈ నెల 16న ఉంటుంది కాబట్టి ఎక్కువ సమయం లేనందున ఏర్పాట్లన్నీ కూడా చకచకా సాగుతున్నాయి. రేపటికంతా ఈ ఏర్పాట్లు పూర్తయ్యే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మన ఎదురుగా ఇవి కనిపిస్తున్న ఈ ప్రాంతంలో మొత్తం ప్రజలందరూ కూర్చోవడానికి వివిధ గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రికి ఎదురుగా ఉండేటటువంటి గ్యాలరీ ఇది. ఈ గ్యాలరీలోనే దాదాపు 1,00,000 మంది కూర్చునే వీలుంటుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ వర్షాన్ని తట్టుకొని ఇది నిలబడుతుంది. ఇది జర్మన్ షెడ్. మరోవైపు మనకు కుడి చేతి వైపు మనం చూస్తున్నాము, అది రెండో షెడ్. రెండో షెడ్లో మనకు ఆ గ్యాలరీలన్నీ కనిపిస్తున్నాయి, వేదిక కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ కోసం అని చెప్పి కళాకారుల కోసం ఒక వేదిక ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా జనాలు అందరూ కూర్చోవచ్చు, ప్రజలు కూర్చోవచ్చు. వీరందరికీ వీలుగా ఈ రెండో వేదిక ఏర్పాటు చేశారు. ఇంకొక వేదిక కూడా ఉంది. ఆ వేదిక కూడా మా మూడో వేదికను కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా కొంతమంది నాయకులు కూర్చునే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఆ వేదిక ముందు గ్యాలరీలు ఉన్నాయి. అక్కడ కూడా దాదాపు 1,00,000 మంది కూర్చోవడానికి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. మనం చూడొచ్చు, పోలీసులు ఇప్పటికే పోలీసులు గట్టి పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. దాదాపు 7,500 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. మనం చూడొచ్చు, వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి పోలీసులు అందరూ కూడా ఇప్పటికే సభా వేదిక వద్దకు చేరుకున్నారు. మొత్తం కర్నూలు నగరంతో పాటు ఈ నన్నూరు, ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా జల్లెడ పడుతున్నారు. పోలీసు ఉన్నతాధికారులు కూడా ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టాలి, పార్కింగ్ ఎలా ఉండాలి, ఏంటి అనేది అంతా కూడా ఇప్పటికే అధికారులు, పోలీసులు అందరూ కూడా నిర్ణయించుకున్నారు. మొత్తం పార్కింగ్కి సంబంధించి దాదాపు 7,000 బస్సులు, 7,000కు పైగా బస్సులు వస్తాయని చెప్పి చెప్తున్నారు. మొత్తం 3 లక్షల మంది కూర్చునేందుకు వీలుగా ఈ కార్యక్రమాన్ని, బహిరంగ సభను ఏర్పాటు చేశారు. మొత్తానికైతే కర్నూలు నగరంలో ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చకచకా సాగుతున్నాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.